నమస్తే, anuradharao Balala Hakkula Sangham president. Private పాఠశాలల్లో పేద విద్యార్థులకు 25% సీట్లు ఉచితంగా ఇవ్వాలని విద్యా హక్కు చట్ట ప్రకారం చెప్తుంది. ఇది 2009లో ఏర్పడింది విద్యా హక్కు చట్టం. అప్పటి నుంచి కూడా ఈ పేద విద్యార్థుల కోసము ప్రైవేట్ పాఠశాలలో ఉచితంగా 25% సీట్స్ ఇవ్వాలన్నది ఆ చట్ట నిబంధన. మరి ఎన్ని రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి, ఎన్ని రాష్ట్రాలు అమలు చేయట్లేదు? దాదాపుగా దేశంలో అన్ని రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. ఓన్లీ తెలంగాణ, కేరళ, వెస్ట్ బెంగాల్, పంజాబ్ మాత్రం అమలు చేయటం లేదు, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. అత్యున్నత న్యాయస్థానాన్ని గౌరవించడం అందరి బాధ్యత. అయితే మరి ప్రభుత్వం ఎందుకని గౌరవించడం లేదు, నిర్లక్ష్యం వహిస్తుంది? అమలు చేయమని చెప్పేసి కోర్టు ఆదేశాలు ఉన్నా కానీ అమలు చేయడం లేదు. కారణాలు ఏంటి? 2024లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పింది, మేము 25 నుంచి ఇది అమల్లోకి తీసుకొస్తాము, విద్యా హక్కు చట్టాన్ని 2025 విద్యా సంవత్సరానికి అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఇంతవరకు నోటిఫికేషన్ లేదు. జూన్ 12th నుంచి స్కూల్స్ ప్రారంభమవుతాయి, కానీ మరి నోటిఫికేషన్ లేకుండా ఏ విధంగా అమలు చేస్తారు? ఇంతవరకు అమలు చేయడానికి ఎందుకని నిర్లక్ష్య? పేద విద్యార్థుల పట్ల ఎందుకని ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వహిస్తుంది? వాళ్ళు చదువుకుంటే ఎంతో భవిష్యత్తు ఏర్పడుతుంది కదా వాళ్లకు. వాళ్ళకు కావాల్సిన విద్య పొందడం ప్రతి పిల్లల హక్కు. హక్కును కాలరాస్తుంది ప్రభుత్వమే. ఖచ్చితంగా 25% వాళ్లకు సీట్లు ఇచ్చినట్లయితే చాలామంది విద్యార్థులకు మంచి విద్య దొరుకుతుంది కదా. ఉచితంగా ప్రైవేట్ పాఠశాలల్లో వాళ్లకు విద్య దొరికితే ఎంత డెవలప్ అవుతుంది. అభివృద్ధి చెందుతున్నామని చెప్తారు, కానీ అమలు చేయటానికి, ఉన్న చట్టాలను అమలు చేయటానికి ఎందుకని వెనకంజ వేస్తుంది? ఖచ్చితంగా ఈ సంవత్సరం దీన్ని అమలు చేయాలని ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, విద్యాశాఖ మంత్రి గారిని Balala Hakkula Sangham demand చేస్తుంది. అట్లాగే ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న ఇబ్బందులు అంటే చాలా వరకు అమ్మాయిలకు టాయిలెట్ లేకపోతే వాళ్ళు డ్రాప్ అవుట్స్ అవుతారు. టాయిలెట్ ఫెసిలిటీ చాలా స్కూళ్ళల్లో లేదు. ఆ స్కూళ్ళల్లో టాయిలెట్ ఫెసిలిటీని, తర్వాత తాగునీరు, వాళ్లకు టైంకి బుక్స్, యూనిఫామ్స్ అందే విధంగా చూడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని Balala Hakkula Sangham demand చేస్తుంది. Thank you.